హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ 1, 2025 పలు మార్కెట్లలో ఉదయం 9:30 గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోటా మార్కెట్లో 15 కేజీల టొమాటో బాక్స్ 40 రూపాయల నుంచి 110 రూపాయలు టాప్ రేట్ పలికింది. 40 rupees to 110 rupees. Palamaner మార్కెట్లో 15 కేజీల బాక్స్ 50 రూపాయల నుంచి 110 రూపాయలు టాప్ రేట్ పలికింది. 50 rupees to 110 rupees. Madanapalle మార్కెట్లో 24 కేజీల బాక్స్ 70 రూపాయల నుంచి 230 రూపాయలు, 250 రూపాయలు కూడా టాప్ రేట్ పలికాయి. 70 rupees to 250 rupees. Kolar మార్కెట్లో 15 కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు 120 రూపాయలు, 120 రూపీస్. దోరకాయలు, పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు 260 రూపాయలు, 260 రూపీస్. సీడ్ టొమాటో 380 రూపాయలు, 380 రూపీస్ టాప్ రేట్ పలికాయి.